తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నికల వైపు చూస్తా ఉన్నారు. ప్రజలంతా కూడా అసలు జూబ్లీహిల్స్ ప్రజా తీర్పు ఏ విధంగా ఉండబోతుందని ప్రత్యేకంగా చూడబోతా ఉన్నారు. కానీ ఇక్కడ జూబ్లీహిల్స్ విషయానికి వస్తే స్థానికంగా ఉన్నటువంటి యువత మొత్తం కూడా ముందుకొచ్చి ఆ, అసలు ఈ జూబ్లీహిల్స్ లో మార్పు తీసుకొస్తామని చెప్పి ముందరకు కదులుతా ఉన్నారు. మరి ఆ, ఇక్కడ అడిగి తెలుసుకుందాం, మనతో పాటు యువకుడు ఉన్నాడు. ఆ, నమస్తే బ్రదర్, ఏం పేరు మీ పేరు?
నా పేరు రాజ్ కుమార్ అన్న, నేను Khairatabad N S U president ex ex జూబ్లీహిల్స్లో తిరగడం జరుగుతుంది.
N S U I president, అందుకనే తిరుగుతా ఉన్నారు జూబ్లీహిల్స్ లో మార్పు.
ఖచ్చితంగా నవీన్ అన్నకి టికెట్ ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్తున్నాను నేను ఏఐసిసి వాళ్ళకి, సోనియా గాంధీ గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, మల్లికార్జున్ ఖర్గే కానీ, కేసీ వేణుగోపాల్ గారికి, ముఖ్యంగా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్తున్నాను. మంచి వ్యక్తికి ఇచ్చారు, డెవలప్మెంట్స్ ఎంతో ఓన్గా డబ్బులతోని అభివృద్ధి చేశాడు. మాగంటి గోపీనాథ్ చేయండి అభివృద్ధి నవీన్ నవీన్ అన్న గారు చేశారు. దేవుడు ఆశీస్సులతోని ఇవాళ నవీన్ అన్నకి టికెట్ ఇవ్వడం జరిగింది.
అంటే మీరేమో నవీన్ యాదవ్ టికెట్ ఇవ్వడం మంచిగా అయింది, ప్రజలకు మంచి మార్పు రాబోతుందని మీరు అంటా ఉన్నారు. మరి ఇక్కడ బయట దాదాపు బీఆర్ఎస్ నాయకులు స్పష్టంగా మీరు చూసుకోవచ్చు, మన సుధీర్ రెడ్డి వ్యాఖ్యలు కానీ మొత్తం సిటీలో ఉన్నటువంటి స్క్రాప్ బ్యాచ్ అంతా ఇక్కడ నవీన్ యాదవ్ అంటే ప్రచారాన్ని తిరుగుతా ఉన్నారు. ఎవరైతే చాలా మంది వ్యక్తిగతంగా పేర్లు చెప్పకున్నప్పుడు కూడా కొంతమంది యువకుల పైన కూడా దుర్భాషలు ఆడుతూ ఇట్లాంటి వ్యక్తులు వస్తా ఉన్నారని కూడా అనేకమైనటువంటి అంటే రౌడీలు మొత్తం కూడా ఇక్కడనే ఉన్నారు. అదేవిధంగా కొంతమంది యువకుల పైన అయితే అనుచిత వ్యాఖ్యలు చేసుకుంటూ కూడా మాట్లాడేటువంటి అంటే వాస్తవాలు బయటికి న్యాయస్థానాల ద్వారా తెలవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ అంతకన్నా ముందే వాళ్ళే డిసైడ్ అయిపోయి విస్తృతంగా ప్రచారం చేస్తా ఉన్నారు. అటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా చూస్తా ఉన్నారు? నిజంగా రౌడీ షీటర్లే ప్రచారం చేస్తా ఉన్నారు ఇక్కడ?
లేదండి, అన్న అభిమానం కోసం, అన్న చేసిన సేవల కోసం రామ్నాథ్ అఖిల్ అన్న కానీ కానీ ఎవరన్నా కానీ అన్న అభివృద్ధి కోసం, అన్న చేసే సేవల కోసం వస్తుంటే టిఆర్ఎస్ పార్టీ సుధీర్ రెడ్డి ఒక ఓర్వక నామినేషన్ ర్యాలీ చూసి ఓర్వక అట్లా కుట్రలు చేస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. సుధీర్ రెడ్డి గారు ఓరుసలేరు, కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ ఓరుసలేరు. ఎందుకంటే ఒక యూత్ బీసీ నాయకుడు ఒక గెలవబోతున్నాడు జూబ్లీహిల్స్ గడ్డ మీద, పీజీఆర్ ఆశీస్సులతోని జూబ్లీహిల్స్ గడ్డ మీద గెలవబోతున్న నాయకుడు నవీన్ యాదవ్ గారు గెలవబోతున్నారు అని చెప్పి ఓర్వలేక, అలా తట్టుకున్న శక్తి లేక ఇట్లా కుట్రలు చేస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
లేదు, బీఆర్ఎస్ పార్టీ గతంలో అనేక సార్లు ఇక్కడ గెలిచింది, జూబ్లీహిల్స్ గడ్డ బీఆర్ఎస్ అడ్డా అన్నట్టుగా ఇప్పుడు ఏదైతే మాగంటి గోపినాథ్ అకాల మరణంతో ఇప్పుడు ఎన్నికల్లో కూడా ఈజీగా మేము బయటపడతామని చెప్తా ఉన్నారు. మరి ఇప్పుడు దాన్ని ఏ విధంగా చూస్తున్నారు? అంటే బీఆర్ఎస్ కాదని ఇప్పుడు కాంగ్రెస్ కేసీఆర్ అంత ఉందంటారు ప్రజలు?
ఉందండి బై ఎలక్షన్స్. రేవంత్ రెడ్డి గారు చేసే అభివృద్ధి రెండు వందల కోట్లు మన మాగంటి గోపినాథ్కి ఇస్తే ఒక అభివృద్ధి లేకుండా ఏం చేయకుండా దోసుకొని దోసుకొని ఇలా ఎల్లకాలం అనుకుంటా డ్రైనేజ్ ప్రభలం కానీ రోడ్లు ప్రభలం కానీ ఏదన్నా చూడండి, ఎంత జూబ్లీహిల్స్ ఒక ఫిలిం ఫీల్డ్ సీఎం ఉండే నా కాన్స్టిట్యున్సీలో ఎంత అభివృద్ధి ఉండాలండి. డ్రై డ్రైనేజ్ అవన్నీ ఎట్లా ఎట్లున్నా చూసారుగా రోడ్లు, మీరు ట్రాఫిక్ సమస్య అది సమస్య చూశారుగా. మాగంటి గోపినాథ్ ఏం చేశాడు ఆయన?
ఇప్పుడు Naveen Yadav వస్తే ఇవన్నీ మార్పు తెస్తారని మీరు భావిస్తున్నారు? వచ్చే నిధులు వస్తాయంటారు?
Definite forty two percent B C reservation వస్తుంది, ఆరు గ్యారె గ్యారంటీలు అమలు అవుతాయి. జర్రా మీరు గవర్నమెంట్కి అవకాశం ఇవ్వాలి ప్రజనాలు. ఈ బీజేపీ నాయకులు బీజేపీ నాయకులు కానీ బీఆర్ఎస్ నాయకులు కానీ ఎవరన్నా కానీ ఇట్లా తప్పుడు ప్రచారం చేస్తే తప్పు అని చెప్పి తెలియజేస్తున్నాను. ఇంకొకటి సుధీర్ రెడ్డి గారు కానీ కేపాల్ గారు బి శ్రీశైలం మొన్న ఒక దేవుని లాంటి వ్యక్తిని పట్టుకొని రౌడీ రౌడీ షీటర్ కొడుకుకు రౌడీకి ఇచ్చారంటే కేపాల్ గారికి నేను ఇక్కడ నుంచే మీడియా మీడియా మిత్రులు చెప్పగలుగుతున్నాను. కేపాల్ గారికి ఆంధ్రాలో పోయి రాజకీయం చేసుకోమంటున్నా, తెలంగాణలో ఏం అవసరం లేదు. తెలంగాణలో నాలుగు నొక్కలు కేపాల్ కేపాల్కి ఇక్కడ మాట్లాడే హక్కు లేదు.
ఉమ్.
చంద్రబాబు నాయుడు మీద, జగన్ మీద, పవన్ కళ్యాణ్ మీద మాట్లాడాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇక్కడ దేవుని లాంటి వ్యక్తిని దేవుడు మొన్న ఎవరండి రెండు వేల మందికి శ్రీమంతం అన్నప్రసాదం చేశాడు నవీన్ అన్న.
రెండు వేల మందికి.
రెండు వేల మందికి కుట్టు మిషన్లు ఇచ్చిండు, హ్యాండిక్యాప్కి వెహికల్స్ ఇచ్చాడు.
ఉమ్. ఉమ్.
ఇంత ఇంత మంచి అభివృద్ధి ఎవరు చేస్తారంటే ఒక ఎమ్మెల్యే చేయండి, ఒక నార్మల్ బీసీ నాయకుడు చేస్తుండండి. ఇది బీసీ నాయకుడు చేస్తుండు.
ఉమ్.
బీజేపీ పార్టీ అంటావా, బీజేపీ పార్టీ అంటావా, అతి కులాలకి చిచ్చులు పెట్టిన పార్టీ అది, హిందూ ముస్లిం అని కూడా. ఇక్కడేమో కాంగ్రెస్ పార్టీ ఏమో అందరేమో మంచిగా కలిసి ఉండాలి, మనం ఒక ఒక ఐకత్యం ఉండాలని చెప్పి తెలియజేస్తున్నారు. ఈ మోదీ కానీ వీళ్ళందరూ కానీ చిచ్చులు పెట్టే రాజకీయం చేస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాను.
మరి ప్ర- ప్రధాన పోటీ ఏ పార్టీల మధ్య ఉంటుందని మీరు భావిస్తున్నారు? ఇప్పుడు దాదాపుగా బీఆర్ఎస్ అయితే అసలు ఈగ లెక్క తీసి పడేస్తున్నారు. మరి పో- పోటీ ఎవరితోటి ఉంది అనుకుంటారు? ఇప్పుడు నవీన్ యాదవ్ పోటీ ఎవరితో? బీజేపీ తోట, బీఆర్ఎస్ తోట, లేదంటే ఇతర వ్యక్తులు ఎవరైనా ఉన్నారా ఇక్కడ?
బీజేపీ లేదు, బీఆర్ఎస్ లేదు, మా నవీన్ యాదవ్ గెలుపు ఖాయం. కానీ మెజార్టీ కోసం మేము చూస్తున్నాం అంతే, మెజార్టీ కోసం చూస్తున్నాం. జనాలు అభివృద్ధి అభివృద్ధి కావాలని చూస్తారు, మంచిగా నవీన్ అన్న వ్యక్తి రావాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ఇప్పుడు నవీన్ యాదవ్ ఓటేస్తే ఎంఐఎం ఓటేసినట్టు అని కూడా కొంతమంది దుష్ప్రచారాలు అంటారా, మరి ప్రచారాలు అంటారా, మొత్తాన్ని జోరుగా చేస్తా ఉన్నారు. మరి దాన్ని ఏ విధంగా చూస్తా ఉన్నారు?
అది తప్పు అండి, అది తప్పు. ఎందుకంటే ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏంది, నేషనల్ పార్టీ, దానికి బీఆర్ తెలుగు వాళ్ళు వేస్తారు, క్రిస్టియన్స్ వేస్తారు, ముస్లిమ్స్ వేస్తారు, ఇతర కులాలు సర్దార్జీలు అందరు వేస్తారు, అందరు వేస్తారు. అంటే ముస్లిమ్స్ కాంగ్రెస్ వేసే లోపల ఎంఐఎం అంటే ఎట్లా అండి, తప్పు కదా అది, తప్పు అని చెప్పి తెలియజేస్తున్నాను నేను.
క్లియర్గా తప్పని చెప్తారు వాళ్ళు.
తప్పు తప్పు డెఫినెట్.
మద్దతు ఎవరైనా ఇవ్వచ్చు అంటారు.
మద్దతు ఎవరని ఇవ్వచ్చు, సర్దార్జీలు, క్రిస్టియన్స్, మైనారిటీస్లు, ఎస్సీ, బీసీ ఎన్నో కులాలు కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని అనుకుంటారు. ఇప్పుడు తెలంగాణలో గవర్నమెంట్ పార్టీ రూలింగ్ అయిందంటే ఓన్లీ హిందూస్ వాళ్ళేనా, ముస్లిమ్స్, మైనారిటీస్ అందరూ అందరు ఏకమై గెలిపించారు కదా.
గతంలో గతంలో మునుగోడు ఎన్నికల్లో కూడా కేసీఆర్ స్వయంగా ఒక లంకలపల్లి అని ఒక ఊరికి ఇన్ఛార్జ్ చేసుకున్నాడు. ఇప్పుడు రేపు జూబ్లీ హిల్స్ లో కూడా ఇక్కడ యూసఫ్ గూడ దగ్గర ఇన్ఛార్జ్ నేను ఉంటా అని చెప్పి కేసీఆర్ ఒకవేళ వచ్చి ఇక్కడ ప్రచారం చేస్తే మరి నవీన్ యాదవ్కి ఏమన్నా అటు ఇటు అయ్యేటట్టు ఏమైనా ప్రమాదం అనిపిస్తుందా మీకు? కేసీఆర్ రేపు స్వయంగా ఇక్కడికి వచ్చి నిలబడితే బరిలో ఏంటంటే దగ్గరుండి గెలిపించే ప్రయత్నం చేస్తే ఏ విధంగా ఉండదు?
అవంతా ఏం సీన్ లేదండి. కేసీఆర్ కాదుగా, కేసీఆర్ వాళ్ళు వాళ్ళ నైన్ వచ్చినా కానీ వీడు ఏం చేయలేరు. Naveen Yadav win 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 అని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే నవీన్ యాదవ్ గెలవడం ఖాయం. ఎందుకంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో ఉన్న సిచ్యువేషన్లో బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో మన మాగంటి గోపీనాథ్ కానీ, maganti sunitha కానీ, మా విష్ణువర్ధన్ కానీ వీళ్ళందరూ రౌడీలు. వీళ్ళంతా రౌడీజం చేసిన వాళ్ళు. ఈ రౌడీజం చేసిన వాళ్ళు ఎందుకంటే కెసిఆర్ ఏదైతే పథకం ఉందో, ఇది మన ఏది మన కెసిఆర్ ఇన్ఛార్జ్ మీరు అన్నారు కదా, కెసిఆర్ ఇన్ఛార్జ్ అన్నారు కదా, అది డెఫినెట్ తప్ప అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
నవీన్ యాదవ్ ఒకవేళ గెలిస్తే యువతకు మంచి జరుగుతుందని మీరు ఒక యువకునిగా భావిస్తా ఉన్నారు?
డెఫినెట్ యూత్కి చాలా యువత డెఫినెట్ యువత బి అనుకుంటుంది, యూతే కావాలని చెప్పి తెలియజేస్తున్నాను, యూతే కావాలని చెప్పి తెలియజేస్తున్నాను.
ఇది మొత్తానికి ఒక యువ నాయకుడు వస్తేనే ఆ, మొత్తం జూబ్లీహిల్స్ లో మార్పు రావాలంటే కేవలం ఒక యువ నాయకుడు నవీన్ యాదవ్ గెలిస్తేనే వస్తుందని కూడా క్లియర్ చెప్తా ఉన్నారు. ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కుటుంబం ఏదైతే ఉందో వాళ్ళు పోటీ చేస్తున్నారో వాళ్ళు అసలైన రౌడీ షీటర్లను కూడా స్పష్టంగా చెప్తా ఉన్నారు. ప్రజల కోసం పనిచేసే నాయకుడు నవీన్ యాదవ్ అని కూడా స్పష్టంగా యువత అయితే చెప్తా ఉన్నారు. మరి చూడాలి ఏ విధంగా ఉంటుంది అన్నట్టు.